నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో సర్దుబాటు ప్రక్రియను బహిష్కరించిన ఫ్యాప్టో నాయకులు. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి మండల విద్యా కేంద్రం నందు మంగళవారం జరగవలసిన ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియను ఫ్యాప్టో ఆధ్వర్యంలో బహిష్కరించడమైనది. సర్దుబాటు ప్రక్రియలో ఉపాధ్యాయులు సమస్యలను పరిష్కరించకుండా అలాగే కొనసాగించడం భావ్యం కాదని సంఘ నాయకులు తెలిపారు. సీనియారిటీ సమస్యలు, ఉపాధ్యాయు విద్యార్థి నిష్పత్తి సమస్యలు మరియు వ్యక్తిగత సమస్యలు ప్రభుత్వ నిబంధనల మేరకు పరిష్కారం కాకుండా సర్దుబాటు చేయడం బాధాకరమని ఫ్యాప్టో నాయకులు నాగరాజు, ప్రసాద్, సయ్యద్ బాషా, పోతులయ్య, శంకరయ్య, బసవరాజు, రమాదేవి, శ్రీధర్ గౌడ్, శంకరయ్య తెలిపారు. అనంతరం సర్దుబాటులోని ఫిర్యాదులను పరిష్కరించిన అంతవరకు ప్రక్రియను చేపట్టరాదని మండల విద్యాశాఖ అధికారి రవినాయక్ వినతి పత్రం అందజేశారు.
ప్రక్రియ కార్యక్రమానికి వచ్చేసినటువంటి బాధతో వచ్చేసినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ ఉద్యమాభివందనాలు. ముఖ్యంగా పని సర్దుబాటు అనే ప్రక్రియ మొదలవడమే చాలా దురదృష్టంగా మొదలైంది. పని సర్దుబాటు ఆవశ్యకత ఏంటి అని అంటే మొట్టమొదటిగా మనం చెప్పాం, అయ్యా పని సర్దుబాటు చేసే క్రమంలో నువ్వు 117 జీవోని రద్దు చేయి, 117 జీవో రావడం వల్లనే ఈ పని సర్దుబాటు వచ్చింది, దాన్ని రద్దు చేయి. మీరు ఎప్పుడైతే మీరు మాకు ఎలక్షన్లో హామీ ఇచ్చారు, అయ్యా మేము వచ్చిన వెంటనే 117 జీవోను రద్దు చేసి పాఠశాలను పునరుత్తేజం చేస్తామని చెప్పారు. పాఠశాల పునరుత్తేజం కావడం కాకుండా పాఠశాల విద్యను మళ్ళీ నాశనం అయ్యే విధంగా చేస్తున్నారు ఈ కార్యక్రమం. ముఖ్యంగా ఈ జీవో ఇష్యూ మొదలు చేసినప్పుడు అయ్యా మీ న్యాయమైన హక్కులు ఏమైతే ఉన్నాయో, న్యాయమైన హక్కులు ఏవైతే ఉన్నాయో న్యాయమైన హక్కులు పరిష్కారం అయ్యేంత వరకు మేము చేయమని మొదట హామీ ఇవ్వడం జరిగింది మన సంఘ నాయకులకి, రాష్ట్ర నాయకులకి వెళ్తే. కాకపోతే న్యాయమైన హక్కులు ఏమైనా ఉంటే గ్రీవెన్స్లో ఈ ఫిర్యాదు చేయండి అని చెప్పడం జరిగింది. గ్రీవెన్స్లో ఫిర్యాదు చేస్తే మొట్టమొదటి లిస్ట్ వచ్చినప్పుడు ఎంత ఘోరంగా ఉందంటే అక్కడ రోల్ ఉంటుంది, టీచర్ని తీసింటాడు, అక్కడ ఇద్దరు టీచర్లు ఉంటారు, ముగ్గురుని తీశారు. ఇంత భయంకరమైన లిస్ట్ ఇస్తే కొన్ని ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది గ్రీవెన్స్లో. అయితే ఒకటో రెండో ఫిర్యాదులు మాత్రమే పరిష్కారమై చాలా ఫిర్యాదులు అపరిష్కృతంగానే ఉన్నాయి. మరి అలాంటి ఫిర్యాదులన్నింటినీ కూడా మాకు ఎప్పుడైతే నువ్వు హామీ ఇచ్చావో మీ ఫిర్యాదులు పూర్తి అయ్యేంత వరకు కూడా ఎలాంటి సర్దుబాటు ప్రక్రియము చేపట్టమని చెప్పడం జరిగిందో దానికి కట్టుబడి మా ఫిర్యాదులు ఏవైతే ఉన్నాయో, న్యాయమైన హక్కులు ఏవైతే ఉన్నాయో అవన్నింటిని పరిష్కరించండి. ఆ పరిష్కరించిన తర్వాత మీరు ఒక లిస్టు తయారు చేయండి. ఆ లిస్టులో కూడా ఇంకొకటి ఉంది, సీనియర్ బిల్డింగ్ అనే ఆప్షన్ ఇచ్చారు. ఈరోజు సీనియర్